శాసనసభలో ZeroHour సందర్భంగా సభ్యులు లేవనెత్తే ప్రజా సమస్యలను మంత్రులే నేరుగా నోట్ చేసుకోవాలని సీనియర్ సభ్యులు JyothulaNehru పట్టుబడ్డారు. ChodavaramMLA KSNRaju తన నియోజకవర్గ సమస్యను ప్రస్తావిస్తున్న సమయంలో మంత్రి ఎవరైనా లేచి నోట్ చేసుకోవాలని కోరగా DeputySpeaker స్పందిస్తూ అధికారులు నోట్ చేసుకున్నారని, ఇందుకోసం ప్రత్యేకంగా నోడల్ ఆఫీసర్ను నియమించామని వివరించారు. అయితే ప్రతి అంశాన్ని సంబంధిత మంత్రి నోట్ చేసుకుని సమాధానం పంపడం సభా సంప్రదాయమని, దీనివల్ల ప్రభుత్వం చేసే మంచి పనులకు అర్థం ఉంటుందని JyothulaNehru వాదించారు. జీరో అవర్లో ఎవరు ఏ అంశంపై మాట్లాడతారో ముందుగా తెలియదు కాబట్టి అధికారుల ద్వారా సమాచారం సేకరిస్తున్నామని సభాపతి స్థానం పేర్కొన్నప్పటికీ పాత విధానాన్ని కొనసాగించాలని ఆయన కోరారు. ప్రస్తుతం అమలు చేస్తున్న ప్రొసీజర్ ద్వారా సభ్యుల ప్రశ్నలకు మంత్రుల నుంచి నేరుగా సమాధానాలు వచ్చేలా చర్యలు తీసుకుంటున్నామని, ఈ పాలసీని స్పీకర్ మరియు అధికారుల సమక్షంలోనే నిర్ణయించామని DeputySpeaker స్పష్టం చేస్తూ సభను ముందుకు నడిపారు.
KSNRaju గారు, చోడవరం.
మా చోడవరం నియోజకవర్గం
చెప్పిన దాన్ని నోట్ చేసుకొని మంత్రి గారు ఎవరన్నా లేచి నోట్ చేసుకోమని చెప్పండి అధ్యక్ష.
ఆఫీసర్స్ నోట్ చేసుకుంటున్నారు. నిన్న మీటింగ్లో చెప్పాం.
ఆఫీసర్స్ కాక సాంప్రదాయం మంత్రి గారు.
కన్సర్న్ ఆఫీసర్స్ ఉన్నారు, మీకు కనపడతలా ప్రతిదీ.
సాంప్రదాయం ఏంటంటే మంత్రి గారు నోట్ చేసుకున్నామని చెప్పడం, అది సంబంధిత మంత్రికి పంపడం అన్నది మనకి సాంప్రదాయం, అనాదిగా వస్తుంది. దాన్ని చేస్తే అందంగా ఉంటుంది. మనం ఏంటంటే మంచి పద్ధతిలో చెప్తున్నాం.
నెహ్రూ గారు జీరో అవర్లో ఎవరు ఏం దేని గురించి మాట్లాడతారో ముందు ఉండదు కాబట్టి అధికారులు జనరల్గా ఒక నోడల్ ఆఫీసర్ని పెట్టాం.
ఇక్కడ అధికారులు లేరు,
మీరు ఉన్నారండి, మీరు నోట్ చేసుకుంటున్నారు, మీకు ఎదురుగుండా కనపడరు, నోట్ చేసుకుంటున్నారు. స్పష్టంగా అధికారులు అందరితో
మీరు సమర్థించాలంటే నేను మీతో వాదనకు సిద్ధంగా లేవు, కానీ కాదు, మీతో వాదనకు సిద్ధంగా లేవు, కానీ విధానం అది కాదు.
నేను
దయించి అర్థం చేసుకుని చూడండి, మా కోరికలు మన్నించండి
జీరో అవర్కి కరెక్ట్ ప్రొసీజర్ ఫాలో అయ్యే విధానాన్ని అనుసరిస్తున్నాం. సభ్యులు అడిగిన దాన్ని నోట్ చేసుకుని వారికి సమాధానం కూడా సంబంధిత మంత్రి దగ్గర నుంచి వచ్చే విధంగా.
సార్. అధ్యక్ష, గత శాసనసభలో జీరో అవర్లో కూడా జీరో అవర్లో అడిగిన దాన్ని కూడా ఒక పాలసీని డిసైడ్ చేసిన సందర్భాలు ఉన్నాయి సార్.
అదేనండి, ఆ పాలసీని మొన్న స్పీకర్ గారు మేము అధికారులు అందరితో కూర్చుని నిర్ణయించడం జరిగింది కాబట్టి నెహ్రూ గారు తమరు దయచేసి కూర్చుంటే ఆయన సమస్య చెప్తారు.
ధన్యవాదాలు అధ్యక్ష.